అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మార్పు రావాలి, మార్పు మనతో మొదలవ్వాలి. ఆ మార్పుకు ప్రతి మసీదు చైతన్య కేంద్రంగా మారాలని ఈరోజు ముస్లిం ఐక్యవేదిక ఆత్మీయ పిలుపుతో మీ ముందుకు వచ్చింది. సోదరులారా, నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుణ్ణి, మీ సోదరుణ్ణి. సోదరులారా, మారిన కాలానుగుణంగా మన సామాజిక వర్గంలో చాలా మార్పులు వచ్చాయి. మన ముస్లిం సమాజం ఇటు రాజకీయ పార్టీలలో, అటు ఫిర్కా జమాతులలో విడిపోయి, పడిపోయి, ముక్కలైపోయి మనం చాలా తీవ్ర నష్టంలోకి వెళ్ళిపోయాం. తదనుగుణంగా మనం అభివృద్ధికి నోచుకోకుండా అధపాతాళంలో పడిపోయాం. కాబట్టి మార్పు ఈరోజు అనివార్యం. కాబట్టి ఒక గొప్ప పిలుపును ముస్లిం ఐక్యవేదిక ఇస్తుంది. మీకందరికీ కూడా తెలిసిన విషయమే, గత కొద్ది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల ముస్లిం సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదిక పగలనక రాత్రనక పనిచేస్తుంది. ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గాన్ని సంపూర్ణ ప్రక్షాళన చేసి, సంపూర్ణ అధ్యయనం చేసి, సంపూర్ణ సామాజిక స్థితిగతులను పరిశీలించి, సామాజిక వర్గంలోని అవసరాలు, సమస్యలను గుర్తించి ఆ వాటి మీద పనిచేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుంది. ఇక ఆ ముస్లిం ఐక్యవేదిక ఈరోజు ఒక గొప్ప మార్పుకు పిలుపునిస్తుంది. ఆ మార్పే మనలో రావాలి. ఆ మార్పు రానంత వరకు సామాజిక అభివృద్ధి అనే మాట మనకు ఆశగానే మిగిలిపోతుంది. సోదరులారా, ఇప్పటికే మనం పడిపోయాం, విడిపోయాం. ఇప్పుడన్నా నిలబడదాం, బలపడదాం. మన కోసం కాకపోయినా భావితరాల మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మనం ఒక్కటవుదాం. అందుకే ఈరోజు ముస్లిం ఐక్యవేదిక ఆత్మీయ పిలుపునిస్తోంది. మార్పు రావాలి, మార్పు మనతో మొదలవ్వాలి. ఆ మార్పుకు ప్రతి మసీదు చైతన్య కేంద్రంగా మారాలి. కాబట్టి మనం సామాజిక వర్గంలోని ప్రముఖులందరూ కూడా ఏ విధంగా ఇది మీ పని, మా పని, మన మాట కాదు. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబా రజియల్లాహు తాలా అన్హును పెట్టుకొని ఏ విధంగా అయితే మసీదులో కూర్చొని సామాజిక అవసరాలు, సమస్యల మీద చర్చించి వాటి పరిష్కార మార్గాలు చూపెట్టి పనిచేస్తా ఉన్నారో వారి అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా సామాజిక అవసరాలు, సమస్యల మీద మసీదులలో నెలకొకసారో లేదంటే 3 నెలలకు ఒకసారో మనం అందరూ కూడా చర్చించి అక్కడ మనము సామాజిక అవసరాలు, సమస్యల మీద పనిచేసినప్పుడు సంపూర్ణ సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుంది. సోదరులారా, ఏ విధంగా అయితే ప్రతి మసీదులో జుమ్మా ప్రసంగాలు జరుగుతాయో ఆ జుమ్మా ప్రసంగాలలో ఆధ్యాత్మిక బోధనలతో పాటు సామాజిక చైతన్య బోధనలు ఖచ్చితంగా అనివార్యం. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ముస్లిం సామాజిక వర్గానికి చుట్టుపక్కల ఎటువంటి ఏం జరుగుతున్నాయి, ముస్లిం సామాజిక వర్గం ఏ స్థితిలో ఉంది, ఏం చేస్తే అభివృద్ధిలోకి వెళ్తుంది అనే కనీసం అవగాహన లేకుండా కూడా ఈరోజు ముస్లిం సమాజం ఉంది. కాబట్టి ముస్లిం సామాజిక వర్గంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి చైతన్యపరచడం మన బాధ్యత, మన కర్తవ్యం, ప్రస్తుతం చాలా అవసరం. కాబట్టి మనం ప్రతి మసీదులో కూడా చైతన్యవంతమైనటువంటి ప్రసంగాలు చేద్దాం. అదేవిధంగా ప్రతి మసీదులో గతంలో లాగా సామాజిక అవసరాలు, సమస్యల మీద ఒక నోటీస్ బోర్డును ఏర్పాటు చేద్దాం. గతంలో ప్రతి మసీదులో ఒక నోటీస్ బోర్డు ఉండేది, కానీ కాలక్రమేణా అవన్నీ కూడా తెరమరుగైపోయాయి. కాబట్టి ఏ విధంగా అయితే ప్రవక్త గారు చూపెట్టినటువంటి వారి మాట, వారి బాట మనందరికీ కూడా ఒక దిక్సూచిగా మనం మార్చుకొని ప్రతి మసీదుని చైతన్యవంత కేంద్రంగా మార్చి అక్కడ మనము స్థానికంగా ఉన్నటువంటి సోదరులందరూ కూడా నెలకు ఒకసారో, 3 నెలలకు ఒకసారో ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకొని అక్కడ సామాజికంగా అవసరమైనటువంటి విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యం, మహిళా సాధికారికత, ఆధ్యాత్మికం, ఇలా సామాజిక అభివృద్ధికి అవసరమైన అన్ని అంశాల మీద ఎప్పుడైతే మనం చర్చించుకొని వాటి మీద పని చేస్తామో అప్పుడు సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక చెప్పేది ఒకటే, ముస్లిం సమాజంలోని సోదరులందరూ కూడా వివిధ పార్టీలలో, వివిధ ఫిర్కా జమాతుల్లో వ్యక్తిగతంగా ఉన్నారు. అల్హమ్దుల్లా ఉందాం, మనకు నచ్చిన పార్టీలో ఉందాం, మనకు నచ్చినటువంటి ఫిర్కా జమాతుల్లో ఉందాం. కానీ సామాజిక అవసరాల సమస్యల మీద వచ్చేటప్పటికి మనం అందరూ కూడా ఏకమవుదాం. చేయి, అందుకే చెప్తున్నాం, చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు. కాబట్టి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త ముస్లిం ప్రజానీకానికి ముస్లిం ఐక్యవేదిక పిలుపునిస్తోంది. రండి, సంపూర్ణ సామాజిక ప్రక్షాళన చేద్దాం, సామాజిక స్థితిగతులను పరిశీలించి సామాజిక అవసరాలు, సమస్యల మీద పనిచేద్దాం. భావితరాల బంగారు భవిష్యత్తుకు ఒక బంగారు బాటను వేద్దాం. ముస్లిం ఐక్యవేదిక खिदमत में खुदा मिलता है। अल्लाहु अकबर।